ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, రక్షించే మన దేవునికి స్తుతి కీర్తన. రక్షించే దేవునికి స్తుతి కీర్తన. మొదటి ఐదు వచనాలు మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. ఆయన స్తుతికి పాత్రుడైన దేవుడని, న్యాయముగా ఆయన తీర్పు తీర్చు దేవుడని గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే, తన ప్రజలను ఆశీర్వదించు దేవుడుగా ఆయన కనిపిస్తాడు. తొమ్మిదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు చూస్తే శత్రువులను ఓడించే దేవుడు ఆయన. ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు చదువుతాను. ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును. మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును. మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును. మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుకును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. మరెన్నడూను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీదనున్న తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. తన ప్రజలను ఆశీర్వదించే దేవుడుగా ఈ వచనాల్లో ఆయన కనిపిస్తున్నారు. ఆ ఆశీర్వాదాలలో ఒకటి సంతోషం, రెండవది వెలుగు. సంతోషం అన్నమాట. ఈ పర్వతం మీద అంటే ప్రపంచ కేంద్రంగా కాబోతూ ఉన్నటువంటి యెరూషలేము మీద, ప్రపంచ కేంద్రం వెయ్యేండ్ల పరిపాలనలో ప్రభు యెరూషలేమును ప్రపంచానికి కేంద్రంగా చేసి ఆయన పరిపాలిస్తారు. ప్రపంచ రాజధాని అవుతుంది. యెషయా గ్రంథం రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళెను. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుదుము అని చెప్పుకొందురు. ఇక్కడ విందు మనం చూస్తున్నాం. సకల జనుల నిమిత్తము ఆయన ఏం చేస్తారట? విందు చేస్తారు. విందు క్రొవ్విన వాటితో విందు చేస్తారు. మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేస్తారు. మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేస్తారు. నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేస్తారు. విందు సంతోషానికి గుర్తు. విందు సంతోషానికి గుర్తు. నూట నాలుగవ కీర్తన పదిహేనవ వచనం. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును అంటున్నాడు. ఇక్కడ ద్రాక్షారసముతో విందు అంటే ద్రాక్షారసము సంతోషానికి సాదృశ్యం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం విందు. పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపాడు. పరలోక రాజ్యము పెండ్లి విందుతో పోల్చబడింది. ఈనాడు అందరికీ ఆహ్వానం ఎలాగంటే దేవుడు తన సువార్త ద్వారా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. కానీ వస్తున్న వారు కొద్దిమందే ఉన్నారు. కానీ వెయ్యేండ్ల పరిపాలనలో అందరూ వస్తారు, అందరూ రావాలి. ఈనాడు మనం సంఘములో ప్రభువుతో విందుశాలలో కూర్చుని ఉన్నాం. ఈనాడు ఆయన పిల్లలైనటువంటి మనం సంఘములో ప్రభు యొక్క విందుశాలలో మనం కూర్చుని ఉన్నాం. పరమగీతంలో మనం చదువుతాం రెండవ అధ్యాయం, పరమగీతము రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తును.
అతడు నన్ను విందుశాలకు తీసుకుని పోయాడు. ఈనాడు విందు ప్రభు యొక్క బల్ల, ప్రభు యొక్క ఆరాధన, ఆరాధనా విందు అన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం, ఇరవై మూడవ వచనం నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, మీ కొరకు విరవబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన ఆయన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పాను. ఇక్కడ ఆరాధనా విందు అన్నమాట. ఆరాధన విందు కాబట్టి విందు చేస్తాడు ఆయన. ఏడవ వచనంలో మనం చూస్తే మన భాగంలో, సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేస్తాడు అంటున్నారు. అపవాది ప్రపంచ వ్యాప్తంగా ప్రపంచంలో ఉన్న అన్య జనాంగాలందరి మీదకి చీకటిని పంపాడు. ముసుగు, ముసుగు, తెర, ఇది అంధకారం, అజ్ఞానం, దేవుణ్ణి ఎరగనటువంటి చీకటి అనమాట. అదే ఈ ముసుగు. యూదులు మోషే ధర్మశాస్త్రం అన్న ముసుగులో ఉన్నారు, కానీ వారు క్రీస్తు వైపుకు తిరిగిన రోజు ముసుగు తీసివేయబడద్దే అంటారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూస్తే, నేటి వరకును మోషే గ్రంథము వారు చదువుచున్నప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది, కానీ వారి హృదయము ప్రభు వైపుకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడు. యూదులపై ఉన్నటువంటి ముసుగు. అన్యజనులు కూడా అంధకార సంబంధమైనటువంటి ముసుగులో ఉన్నారు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకున్న వలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారే, తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారి మనస్సు అంధకార సంబంధమైన అంధకారమైనది.
వారి హృదయంలో కాఠిన్యమున్నది, వారిలో అజ్ఞానముంది. కాబట్టి వారు దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు చేయబడ్డారు. తమ మనస్సులకు కలిగిన వ్యర్థతను అనుసరిస్తే అనుసరిస్తూ నడుచుకుంటున్నారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసింది. అయితే ఈనాడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా అన్యులమైన మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. మన మీద ముసుగు తొలగించబడింది. మన మీద ఉన్నటువంటి ముసుగు తొలగించబడింది. అందుకే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అంటున్నాడు. కాబట్టి ప్రభు మన మనోనేత్రాలు వెలిగించాడు. కాబట్టి ఆయన ఎందుకు పిలిచాడో, ఎటువంటి నిరీక్షణ ఇచ్చాడో, ఆయన పరిశుద్ధత యొక్క స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మనం తెలుసుకునేలాగున జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సును దేవుడు మనకు మన మనోనేత్రాలు వెలిగించి అనుగ్రహించాడు. మరి యేసుక్రీస్తే నిజమైన వెలుగు, ఆయన లోకానికి వెలుగు. యోహాను సువార్తలు అంటాడు ఆయన. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం పన్నెండవ వచనం మరలా యేసు నేను లోకమునకు వెలుగును అంటారు ఆయన. ఆయన లోకానికి వెలుగు, ఆయన నిజమైన వెలుగు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో చదువుతాం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి సమస్త మనుషులను వెలిగించుచుండెను. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అంటాడు. కాబట్టి వెయ్యేండ్ల పరిపాలనలో సూర్యుని కంటే గొప్ప వెలుగు ఉంటుంది. ఆయన అందరి మీద ప్రకాశిస్తారు. ముసుగు తీయబడినటువంటి దినమున యూదులకు అన్యజనులకు కూడా ఐశ్వర్యమే, ఐశ్వర్యమే. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కీర్తనకారుడు నూట రెండవ కీర్తనలు అంటాడు. నూట రెండవ కీర్తన పదమూడవ వచనం నుంచి, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలం వచ్చును, నిర్ణయకాలమే వచ్చును. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించెదరు. అప్పుడు అన్ని జనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమనకు మీ మహిమకును భయపడెదరు. రోమపత్రిక పదకొండు పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. వారికి రోషము పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. వారి తొట్రుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణదశ అన్యజనులకు ఐశ్వర్యమును అయిన ఎడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యకరమగును అంటాడు. కాబట్టి ముసుగు తీసివేయబడిన దినమున అటు యూదులకు ఇటు అన్యజనులైనటువంటి మనకు ఐశ్వర్యమే. ఇంకా మన భాగంలోకి వస్తే ఎనిమిదవ వచనంలో, ఎనిమిదవ వచనం, మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఎలాగూ జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. మరణము, కన్నీరు, నింద ఈ మూడు తీసివేస్తారు. ఆదాము యొక్క అపరాధాన్ని బట్టి మరణం వచ్చింది. మరణం వచ్చింది ఆదాము యొక్క అపరాధాన్ని బట్టి. ప్రభు చెప్పారు, నీవు ఆ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. ఆదాము యొక్క అపరాధాన్ని బట్టి మరణం వచ్చింది. అందుకే రోమాపత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, ఒక మనుషుని ద్వారా మరణమును, పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెను అంటాడు. ఒక మనుషుడు ఎవరైనా ఆదాము, ఆదాము ద్వారా పాపం, పాపం ద్వారా మానవులకి ఏమొచ్చింది? మరణం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి మరణమును నిరర్ధకం చేశారు.
మరణం అంటే ఏంటి? మరణం అంటే క్రీస్తు నుండి, అంటే దేవుని నుండి ఎడబాటు. అది ఆత్మీయ మరణం. ఆదాము పాపం చేసిన రోజున, దేవుడు వద్దన్న పని చేసిన రోజున దేవుని నుండి వేరైపోయాడు. అది ఆత్మీయ మరణం అన్నమాట. భౌతికంగా వెంటనే టపిమ్మని కిందపడి చచ్చిపోలే. దేవుడు వద్దన్న పని చేసిన రోజున ఆదాము దేవుని నుండి వేరైపోయాడు. అంటే ఆత్మీయంగా చచ్చిపోయాడు. ఇంకా ఆ దేవునికి అతనికి మధ్య ఉండే సంబంధం లేదు, జీవం లేదు. శరీరం ఉంది, ఆత్మ ఉంది, ప్రాణం ఉంది, కానీ దేవునితో జీవం లేదు. అంటే దేవునితో ఎడబాటు కలిగింది, దేవునికి శత్రువు అయిపోయాడు పాపం చేసిన రోజున. అది ఆత్మీయ మరణం. తర్వాత నూ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఆ తర్వాత శరీరాన్ని అతని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళింది. అది భౌతిక మరణం, భౌతిక మరణం. ఆ తర్వాత పాపం చేసినందున మరణించిన తర్వాత అతని ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందాలి. ఇది నిత్య మరణం, రెండవ మరణం. మరి ఈ మరణం అనేది ఆత్మీయ మరణం, భౌతిక మరణం, నిత్య మరణం. ఈ మరణం ఆదామును బట్టి మానవులందరికీ సంక్రమించింది. మరి దేవుడే ఆనాడే ఆదామును అలా వదిలేసి ఉంటే మొత్తం ఆదాము ద్వారా ఈ లోకంలో వచ్చిన సంతతి వారంతా, ఈ లోకంలో ఉన్నటువంటి జనులంతా నిత్య నరకానికి పోవాల్సిందే. అయితే దేవుడు తన కృప ద్వారా తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపుట ద్వారా, ఆయన కృప ద్వారా మనందరికీ రక్షణ ఇచ్చాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మరణాన్ని నిరర్ధకం చేశాడు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు శరీరాన్ని, దేవుడు ఆయన తండ్రితో సమానమైనటువంటి దేవుడు, కుమారుడైన దేవుడు, ఆయన తన మహిమను విడిచిపెట్టి శరీరధారిగా వచ్చాడు. దేవుని నుండి వేరై ఆత్మీయ మరణం పొందాడు. దేవుని నుండి వేరై ఆత్మీయ మరణాన్ని పొందాడు. శరీరము నుండి ప్రాణము వేరైపోయింది. ఎప్పుడు? సిలువలో మరణించినప్పుడు ఆయన భౌతిక మరణాన్ని పొందాడు. యాక్చువల్గా ఆయనకి రెండో మరణం లేదు. ఎందుకని? ఆయన పాపం చేయలేదు, పాపి కాదు ఆయన. పాపికే మరణం, రెండవ మరణం. కనుక ఆయన మరణించి రెండో మరణమైన ముళ్ళును ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు మరణము ద్వారా రెండవ మరణం అనే ముళ్ళును ఆయన విరిచేశాడు. అంటే మరణాన్ని నిరర్ధకం చేశాడు, మరణాన్ని ఓడించాడు. ఇక్కడ ఈ వచనంలో చెప్పబడినట్టు మరణమును ఆయన మృంగివేశాడు. రేపొద్దున మరణాన్ని, మృతుల లోకాన్ని పాతాళంలో అగ్నిగుండంలో వేస్తాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు.
ప్రథమ ఫలం ఆయన, ఆ తర్వాత ఆయన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు తిరిగి లేపబడతారు. మరణపు ముళ్ళు విరిచివేయబడింది. మరణపు ముళ్ళు విరిచివేయబడింది. కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను. ఈ వచనాలన్నీ కూడా మరణాన్ని గురించి చెప్పబడ్డాయి. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణమును అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు మరణాన్ని ఓడించాడు, మరణాన్ని నిరర్ధకం చేశాడు, మరణము ద్వారా అపవాదిని నశింపచేశాడు నశింపచేశాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. మరి క్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు, మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం ఇరవై వచనం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చింది కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగింది. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుతారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనం వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. మరణపు ముళ్ళును ఆయన విరిచివేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై నాలుగు యాభై ఐదు వచనాలు. ఈ క్షయమనేది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యం అనేది అమర్త్యమును ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపముల కన్నా బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
కాబట్టి మరణాన్ని ఆయన తీసివేశాడు. రెండవది కన్నీరు తుడిచేవాడు. కన్నీరు తుడిచేవాడు. ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువు ఆయన తుడిచివేస్తాడు, తుడిచివేస్తాడు. మూడవది భూమి మీద ఉన్న తన జనుల నిందను తీసివేస్తాడు. ఆయన పిల్లలు లోకంలో ఎన్నో నిందలు అనుభవించారు. అయితే ఆయన నింద తీసివేస్తాడు, గాయాలు బాగు చేస్తాడు. ఇక నింద ఉండదు. ఒకవేళ క్రీస్తు నిమిత్తం మనం శ్రమపడి నింద నిందించబడితే మనం ధన్యులమే, మనం ధన్యులమే. మన నింద క్రీస్తు మీద పడింది. మన నింద క్రీస్తు మీద పడింది. క్రీస్తు మన నిమిత్తం నిందించబడి ఉన్నారు. ఈనాడు ప్రభు నిమిత్తం నిందించబడితే ధన్యులం అవుతాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం చదివితే పదకొండు పన్నెండు వచనాలు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీకు ఫలం అధికమగును. ఎలాగు వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందపాలైన యెడల మహిమాస్వరూపమైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అంటారు. కాబట్టి దేవుడు నిందను తీసివేసేవాడు. ఇంకా మనం చూస్తే తొమ్మిది నుంచి పన్నెండు వచనాల వరకు మన భాగంలో మనం చదివితే శత్రువులను ఓడించే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు యెహోవాయందు నమ్మిక ఉంచి శత్రువుల చేతిలో నుంచి రక్షించబడతారు. శత్రువుల చేతిలో నుంచి రక్షించబడతారు. శత్రువులు అనేకులు అన్నమాట. అయితే వారిలో మోయాబీయులు ఒకరు. పరిశుద్ధాత్మ దేవుడు మోయాబీయులను శత్రువులకు ప్రతినిధిగా వ్రాయించాడు. శత్రువులకు ప్రతినిధిగా ఇశ్రాయేలీయులు తన దేవుని గూర్చి వారిస్తున్నటువంటి సాక్ష్యం, వారు చేస్తున్నటువంటి స్తుతి, రక్షించమని వారు ఎన్నో ఏండ్లుగా కనిపెట్టారు. రక్షకునికై ప్రవక్తల ప్రవచనాల ప్రకారం కనిపెట్టారు. అయితే ప్రభు మొదటిసారి రక్షకుడిగా వచ్చాడు. యూదులు ఆయన గుర్తించలేదు. యూదులు ఆయన గుర్తించలేదు. రెండవసారి వస్తాడు, అప్పుడు వాళ్ళు అంగీకరిస్తారు. క్రీస్తును గుర్తించి వాళ్ళు సంతోషిస్తారు. అందుకే తొమ్మిదవ వచనంలో ఆ దినము జనులు ఇలాగందరు, ఇదిగో మనలను రక్షించునని మనల్ని మనం కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనం కనిపెట్టుకున్న యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహిద్దాము అంటారు.
ఇంకా పదవచనంలో చూస్తే, యెహోవా హస్తము ఆ పర్వతం మీద నిలుచును, పెంటకుప్పలో వరిగడ్డి తొక్కబడినట్లు మోయాబీలు తమ చోటనే త్రొక్కబడుదురు అంటాడు. ఆ దినమున పర్వతం పైన ఇశ్రాయేలు శత్రువులు అణగదొక్కుతాడు. మరి పదకొండవ వచనం చూస్తే, ఈతగాండ్రు ఈదుటకు తమ చేతులను చాపునట్లు వారు దాని మధ్య తమ చేతులను చాపుదురు, వారిని తంత్రములు పన్నినను యెహోవాని గర్వమును వారి గర్వమును అణిచివేయును అంటాడు. మోయాబీలు ప్రమాదంలో మునిగిపోతూ రక్షణకై తమ చేతులు చాపుతారు, కానీ వాళ్ళు మునిగిపోతారు. కారణం వారిలో ఉన్న గర్వమే, వారిలో ఉన్న గర్వం. వారి గర్వాన్ని దేవుడు అణిచివేస్తాడు. ఆఖరి వచనం చదివితే, మోయాబు నీ ప్రాకారములు మీ నీ ప్రాకారముల పొడవైన కోటలను ఆయన కృంగగొట్టును, వాటిని నేలకు అణగద్రొక్కి ధూళిపాలు చేయును. ఎంతమంది శత్రువులు వచ్చినా నా కోట గోడలను రక్షిస్తాయని కోట గోడలపైన మోయాబు ఆధారపడ్డారు. కానీ దేవుడు వాటిని కూల్చాడు. మరి యెరికో గోడలను కూల్చలేదైనా, అలాగే అపవాది కోట గోడలను కూడా కూల్చేశాడు. అపవాదిని ఓడించి బంధించాడు. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, పదమూడవ వచనం నుంచి మనం చదివితే, మరియు అంధ అపరాధం వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేశాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరిచాను. అలాగే ఏడేండ్ల శ్రమల ముగింపులో కూడా మహాబబులోనైనటువంటి లోకం కూల్చబడుతుంది. నేడు అపవాది మనకు మన మార్గాల్ని అడ్డుగా మన మార్గాలకు అడ్డుగా నిలుస్తాడు. ఈనాడు మనం అపవాది యొక్క అడ్డు గోడల్ని పడగొట్టగల యుద్ధోపకరణాలు దేవుడు మనకు ఇచ్చాడు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు గారు అంటాడు, నాలుగు ఐదు వచనాలు మనం చూస్తే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడజోజాలినంత బలము గలవై ఉన్నవి అంటాడు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అంటాడు. కాబట్టి మన యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కాదు. సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాదంటాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో. కాబట్టి సాతాను యొక్క బలాన్ని ఆయన అణగదొక్కుతాడు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.